ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన అక్షర సత్యం అనే కథను మీకు వినిపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. ఈ కథ గీతాంజలి పక్షపత్రికలో పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ప్రచురింపబడింది. అంతేకాకుండా ఈ కథ ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో కూడా ప్రసారమైందండి. ఈ కథను కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారు చదివారు. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కథ పేరు అక్షర సత్యం. రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. సాయంత్రపు వేళ రోడ్డు పక్క ఫుట్పాత్ మీద నడుస్తున్నాను. నడకంటే నాకు ఇష్టం. ఉదయం సాయంత్రం రోడ్డు మీద రెండు మూడు కిలోమీటర్లు నడిస్తే కానీ నాకు నిద్ర పట్టదు. అలాగని నాకేమీ అనారోగ్యం లేదు. ముఖ్యంగా నేటి తరాన్ని పట్టి పీడిస్తున్న మధుమేహం, రక్తపోటు లాంటి వ్యాధులేవీ నాకు లేవు. రోడ్డు మీద ఒంటరిగా అలా నడుస్తూ పోతూ ఉంటే ఎన్నో జీవన దృశ్యాలు నా కళ్ళ కెమెరాలో బంధించబడుతూ ఉంటాయి. ఆ దృశ్యాలన్నీ నా ఆలోచనలతో మమైకం చెందుతూ ఉంటాయి. ఒకవైపు ఆనందం, మరోవైపు ఆవేదన నా మనసును కవ్వంలా చిలుకుతూ ఉంటాయి. ఆ మథనంలోంచి మంచి చెడు, న్యాయం ధర్మం, కష్టం సుఖం, లేమి కలిమి లాంటి భావాలకు కొత్త అర్థాలు స్ఫురిస్తూ ఉంటాయి. విచక్షణతో నాలో వివేకాన్ని మేల్కొల్పుతూ ఉంటాయి. నా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతూ ఉంటాయి. అందుకే నాకు నడకంటే చాలా ఇష్టం. యథాప్రకారం రోడ్డు రద్దీగా ఉంది. వాహనాల రణగొణ ధ్వనులకి చెవులే కాదు గుండెలు అదురుతున్నాయి. మసీదు సెంటర్లో తెల్ల టోపీ పెట్టుకున్న పోలీసు ఈ జనాల్ని వేగాల్ని నియంత్రించడం నా వల్ల కాదురా బాబో అన్నట్టుగా తెల్లమొహం వేసుకుని చూస్తున్నాడు. ఫుట్పాత్ మీద నెమ్మదిగా అడుగులు వేస్తున్నాను. పేరుకు పాదచారుల కోసం ఫుట్పాత్లే కానీ సగానికి పైగా స్థలం చిన్న రకం చిల్లర దుకాణాలతో నిండిపోయి ఉంది. వాళ్ళు పెట్టే గోల రకరకాల వాద్యాల స్వర సమ్మేళనంలా వినపడుతోంది. ఆ జనం మధ్య తోసుకుంటూ రాసుకుంటూ ముందుకు నడుస్తున్నాను. సార్ సార్ ఎవరో పిలిచినట్టయి వెనక్కి తిరిగాను. పన్నెండేళ్ల కుర్రాడు చామన ఛాయలో సన్నగా ఉన్నాడు. నీలరంగు నిక్కరులో తెల్లటి చొక్కా దోపుకున్నాడు. నిక్కరు చొక్కా మాసి ఉన్నాయి. తలకు నూనె లేకపోయినా పక్కకు దువ్వుకున్నాడు. చొక్కా జేబులో చిన్న బాల్పెన్ను ఉంది. చేతిలో ఏవో రెండు పుస్తకాలు ఉన్నాయి. చదువుకుంటున్నాను సార్, నోట్సులు కొనుక్కోవాలి, ఏవైనా సాయం చేయండి సార్.
ఆ కుర్రాడు ప్రాధేయపడుతూ రెండు చేతులు జోడించాడు. నేను విని విననట్లుగా ముందుకు నడుస్తున్నాను. సార్ సార్ మాది చాలా పేద కుటుంబం సార్. నాకు నాన్న లేడు సార్. మా అమ్మ నన్ను చదివిస్తోంది. పుస్తకాలు కొనుక్కోవాలి సార్. మీకు పుణ్యం ఉంటుంది, సాయం చేయండి సార్. ఆ కుర్రాడు నా వెంటబడుతూ నన్ను వదలటం లేదు. నేను దీపస్తంభం దగ్గర ఆగిపోయాను. ఆ కుర్రాడి అభ్యర్థనలో, ఆకారంలో ఏదో నిజాయితీ ఉన్నట్లే అనిపించింది. నీ పేరేంటి? ఆలోచనగా అడిగాను. సత్యం అండి. ఏ స్కూల్ మీది? ఏం చదువుతున్నావు? మున్సిపల్ హై స్కూల్లో ఆరవ తరగతి చదువుతున్నానండి. చూడు సత్యం, నేను నీకు డబ్బులివ్వను. నీకు కావలసిన నోటు పుస్తకాలు కొనిపెడతాను, సరేనా? సరేనండి. సత్యం ముఖంలో సంతోషం వ్యక్తమైంది. కళ్ళల్లో కృతజ్ఞత వెల్లివిరిసింది. సత్యాన్ని నాకు తెలిసిన పుస్తకాల దుకాణానికి తీసుకువెళ్ళాను. ఎన్ని నోట్సులు కావాలి నీకు? రెండొందల పేజీలు మూడు, వంద పేజీలు నాలుగు కావాలండి. పాతిక రూపాయలు చెల్లించి ఆ నోట్సు పుస్తకాలు తీసుకున్నాను. శ్రద్ధగా చదువుకుని బాగా మార్కులు తెచ్చుకో, ఏం? ఆ పుస్తకాల్ని సత్యం చేతిలో పెట్టాను. మీ మేలు మర్చిపోలేను సార్. మీరు చెప్పినట్టే చదువుకుంటాను సార్. వస్తాను సార్. సత్యం నాకు మరోసారి వినమ్రంగా నమస్కరించి పుస్తకాలు తీసుకొని వెళ్ళిపోయాడు. గబగబా నడిచిపోతూ జనంలో కలిసిపోయిన ఆ కుర్రాణ్ణి రెండు నిమిషాలు నిర్నిమేషంగా చూసి నేను ముందుకు సాగిపోయాను. మనసెందుకో తృప్తిగా నిట్టూర్చింది. ఈరోజు ఒక మంచి పని చేశానన్న భావన అణువణువున మంచి గంధంలా పరిమళించింది. జగన్నాథపురం బ్రిడ్జి వరకు నా నడక సాగిపోయింది. బ్రిడ్జి మీద మిత్రుడు శరభారావు కలిస్తే ఆయనతో లోకాభిరామాయణం అరగంట గడిచిపోయింది. లోకం చీకటి దుప్పటి కప్పుకుంటోంది. శరభారావు శివాలయం వైపు వెళ్ళొస్తానని అడుగులు వేస్తే నేను తిన్నగా ఇంటికి బయలుదేరాను. బజారు బహుసందడిగా ఉంది. రోడ్డు పొడవునా దీపాల తోరణాలు ఏవో దివ్య స్వప్న లోకాలకు దారుల్లా బారులు తీరి మెరుస్తున్నాయి. మసీదు సెంటరుకు తిరిగి నడిచి వచ్చాను. ఏమండోయ్ మిమ్మల్నే అన్న పిలుపు వినబడి నన్నా కాదా అనుకుంటూ అటూ ఇటూ చూశాను. పుస్తకాల షాపువాడు నన్ను చేయి ఎత్తి పిలుస్తున్నాడు. ఆశ్చర్యంతో అతని వద్దకు వెళ్ళాను. ఏమిటి సార్, ఇంతకుముందు మీరు కొన్న నోట్స్ పుస్తకాలు ఆ కుర్రవాడు తిరిగిచ్చేసి డబ్బులు పట్టుకుపోయాడు. ఎవరా కుర్రాడు? మీవాడేనా?
నా నోట్లోంచి మాట రాలేదు. ఆ కొట్టువాడికి జవాబు ఏం చెప్పాలో తోచలేదు. సత్యం నోట్సు పుస్తకాలు తిరిగిచ్చేసి డబ్బులు పట్టుకుపోయాడా? ఎంత మోసం! చదువుకుంటున్నానని, దిక్కులేని వాడినని ఎంత దీనంగా వేడుకున్నాడు, ఎంత చక్కగా నటించాడు. చేసిన సహాయం నిష్ప్రయోజనమైపోయిందా? ఎక్కడ పొరపడ్డాను నేను? వాడు మా బంధువుల పిల్లవాడే సార్. బహుశా వాళ్ళమ్మ పుస్తకాలు ముందే కొనేసిందేమో, అందుకే తిరిగిచ్చేసి ఉంటాడు. వస్తానండి. కొట్టువాడికి సమాధానం చెప్పి చరచరా ముందుకు నడిచాను. మనసెందుకో వికలమైపోయింది. కళ్ళల్లో సత్యం రూపం కదులుతోంది. వాడి మాటల్లోని దీనత్వం చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. పాతిక రూపాయలు వృధాగా ఖర్చు పెట్టానా? ఖర్చు పెట్టినందుకు నాకు బాధలేదు. వాడు చదువుకుంటున్నానని అబద్ధం చెప్పినందుకు మనస్తాపంగా ఉంది. సత్యం ఈ జనంలో ఎక్కడైనా కనిపిస్తాడా? ఈరోజు కాకపోతే మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడైనా నా కళ్ళల్లో పడతాడా? జనంలో అన్ని వైపులా కలయి చూస్తూ నడుస్తున్నాను. దాదాపు ఇంటి సందు వరకు నడిచి వచ్చేశాను. రోడ్డు వైపు మలుపు తిరగబోతూ ఉంటే ఎదురుగా వినాయకుడి గుడి ముందు బజ్జీల బండి దగ్గర ఎవరో కుర్రాడు తెల్లటి చొక్కా, నీలం రంగు నిక్కరు. వాడు సత్యమేనా? ఒక్క ఉదుటున రోడ్డు దాటి బండి దగ్గరకు వెళ్ళాను. వాడు సత్యమే. వేడివేడి బజ్జీలు కరకరా నమిలి తింటున్నాడు. నన్ను చూడలేదు. వాడు బజ్జీలు తినడం పూర్తయ్యే వరకు అక్కడే నిలబడ్డాను. ఏయ్ సత్యం, ఇలారా మామూలుగా పిలిచాను. సత్యం నన్ను చూశాడు. ఏమీ తడబడలేదు. చేతులు కట్టుకుని నా ముందుకు వచ్చి నిలబడ్డాడు. నేను కొన్న నోట్స్లేవి? ఏం చేశావు? కోపాన్ని అణిచిపెట్టుకున్నాను. మా అమ్మకిచ్చేశాను సార్, ఇంటి దగ్గరున్నాయి సార్. మరో మాట మాట్లాడావంటే నీ చెంపలు వాయించేస్తాను. నువ్వు చెప్పేదంతా అబద్ధం. ఆ పుస్తకాల్ని తిరిగిచ్చేసి డబ్బులు తీసుకున్నావు, అవునా కాదా? సత్యం పెదవి విప్పలేదు. మౌనం అంగీకారం అన్నట్టుగా అలాగే నిలబడ్డాడు. ఎందుకలా అబద్ధాలు చెప్పడం? ఈ వయసులోనే ఇన్ని అబద్ధాలు చెప్తే రేపు భవిష్యత్తులో ఎలా తయారవుతావో? అసలు నువ్వు చదువుకుంటున్నావా లేదా? సమాధానం చెప్పు. గొంతు పెంచి గద్దించి అడిగాను. కొన్ని క్షణాలు మౌనం. సత్యం గొంతు విప్పాడు. నేను చదువుకోవడం లేదు సార్. ఆకలేస్తుంది అంటే ఎవరూ సాయం చేయడం లేదు సార్. అందుకని. ఎవరూ సాయం చేయకపోతే ఏ కొట్లోనో హోటల్లోనో పని చేసుకుని బ్రతకాలి. అంతేకాని అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం తప్పు కదూ?
హోటల్లో పనిచేశాను సార్. వారం రోజులు పనిచేసేసరికి జ్వరం వచ్చేసింది సార్. పది రూపాయలు మందుల కోసం అడిగితే ఆ మేనేజరు పోపొమ్మన్నాడు. నెల రోజులు బ్రాందీ కొట్లో పనిచేశాను సార్. ఒకరోజు ఆ కొట్టాయన దొంగతనం మోపి చితక్కొట్టి బయటికి గెంటేశాడు సార్. సత్యం కళ్ళల్లో నీళ్లు, దుఃఖ స్వరం. నా మనసు మెత్తబడిపోయింది. అయినా ఉక్రోషం ఆగలేదు. ఒక్క అక్షరం ముక్క రాకపోయినా చదువుకుంటున్నానని అబద్ధం చెప్పడానికి, అడుక్కోవడానికి నీకు సిగ్గుగా లేదు? సత్యాన్ని నిలదీసి అడిగాను. మీరు చదువుకున్నారా సార్? వాడు సూటిగా అడిగిన ప్రశ్నకు నాలో అభిమానం పొడుచుకొచ్చింది. నా చదువు సంగతి నీకెందుకు? పౌరుషంగానే అన్నాను. మీరు చదువుకున్నవారు, చదువు విలువ మీకు తెలుసు. అందుకే నేను చదువుకుంటున్నానంటే పాతిక రూపాయలు ఖర్చు పెట్టి నాకు నోట్సులు కొనిపెట్టారు. నాకు నిజంగా చదువుకోవాలని ఉంది సార్. నా కడుపుకింత తిండి పెట్టి చదువు నేర్పుతారా సార్? మీ ఇంటికి వచ్చేస్తాను. రెండు పూటలు కాదు, ఒక్క పూట తిండి పెట్టినా చదువు నేర్చుకుంటాను సార్. నాకు చదువు నేర్పుతారా సార్? నేను నిలువనా నీరైపోయాను. సత్యానికి సమాధానం చెప్పే ధైర్యం నాకు కలగలేదు. నిజమే, అక్షరం కంటే ఆకలి ముందు పుట్టింది. ఆకలి తీరిన తరువాతే అక్షరం పిల్లల్ని వరిస్తుంది. ఇది అక్షర సత్యం. అందుకేనేమో ఆకలి తీర్చుకోవడం కోసం మన కళ్ళ ముందు కోకొల్లలుగా పిల్లలు కార్ఖానాల్లో, దుకాణాల్లో, ఫ్యాక్టరీల్లో, హోటల్లో ఎక్కడ పడితే అక్కడ పని భారంతో బాల కార్మికులు. వీళ్లకు అక్షరానికి మధ్య చాలా దూరం ఉంది. ఆ దూరాన్ని తగ్గించాలి. ఆకలి తీరే మార్గం కోసం సత్యం అబద్ధం చెప్పడంలో అసహజత్వం ఉందేమో కానీ అది నేరం కాదేమో. సత్యం, అలా చూడు, ఆ సందు లోపలికి వస్తే పచ్చటి కటకటాల ఇల్లు కనపడుతుంది. అదే మా ఇల్లు. రేపు ఉదయం మా ఇంటికి ఒకసారి రా. ఏం వస్తావా? సత్యం ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతున్నట్టుగా తల ఊపాడు. నేను రోడ్డు దాటి ఇంటివైపు అడుగులు వేస్తున్నాను. సత్యం ఆకలి తీర్చాలి, అక్షరం దిద్దించాలి. సత్యాన్ని అక్షర సత్యంగా మార్చే ఆలోచన నాలో బలంగా రూపుదిద్దుకుంటోంది.
కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథలో శ్రీకంఠస్ఫూర్తి గారు మనం చిన్నప్పుడు నేర్చుకున్న, మనం ఏం నేర్చుకున్నాం? ఆ ఆ ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని నేర్చుకున్నాం. కానీ శ్రీకంఠస్ఫూర్తి గారు ఈ కథలో దాన్ని రివర్స్ చేస్తారండి. ఎలా? ఆ ఆ అంటే ఆకలి, ఆకలి తీరిన తర్వాతే ఆ అంటే అక్షరం అని. దీని మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఉంటానండి, నమస్కారం.